వావ్, సూపర్ కలెక్షన్స్ అండి. శైలజ పట్టు రెండు వేల రూపాయల మీ కలెక్షన్స్ని మన రాధాకృష్ణ ఫ్యాషన్స్లో హోల్సేల్గా అమ్ముకోవడానికి చక్కటి ఆఫర్లు పెట్టాం. సేల్స్ అమ్మడానికి కావాలంటే హోల్సేల్ షాపు విజిట్ చేయండి. మొత్తం మగ్గం work blouse, pure light weight అండి. రెండు వేలు ఇది, కానీ మనం ఇచ్చేది ఎనిమిది వందల యాభై రూపాయలు. రీసేల్ కస్టమర్లకి అమ్ముకోవడానికి హోల్సేల్గా ఇస్తున్నా. ఎలా ఉన్నాయండి కలెక్షన్?
చాలా బాగుంది.
చాలా బాగుందండి. పెద్ద పండుగలు అండి, సంక్రాంతి అంటేనే పెద్ద పండుగ, న్యూ ఇయర్, క్రిస్మస్ అమ్ముకునే వాడికి మన షాప్ నిండిపోయినాయి. శైలజ పట్టు డిజైనరీ శారీస్ కేవలం మనం ఇచ్చేది ఎనిమిది వందల యాభై రూపాయలు. మార్కెట్లో ఎక్కడ కలవని కలెక్షన్ అండి. రెండు వేల రూపాయలు అమ్మకపోతే అనవసరం బట్టల బేరం. సూపర్ కలెక్షన్ ఇస్తున్నా. శైలజ పట్టు డిజైనర్ ఐటమ్, షాపు విజిట్ చేయండి. ఈ షాప్ గుంటూరులో ఉంటుంది, బెస్ట్ ప్రైస్ ఆపోజిట్లో వైష్ణవి హోల్సేల్ మార్కెట్, షాప్ నెంబర్ నూట ముప్పై ఏడు, నూట ముప్పై ఎనిమిది. బాబా బాబా, సూపర్ కలెక్షన్. పట్టు చీరలు కేవలం ఎనిమిది వందల యాభై రూపాయలు. శైలజ పట్టు అని వస్తుంది. రాధాకృష్ణ ఫ్యాషన్స్, గుంటూరు, వైష్ణవి హోల్సేల్ మార్కెట్.